Start my recipe. Hi అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel start my recipe. ఈరోజు నేను చక్కిలాలు చేసుకోబోతున్నాను. చక్కిలాలకి ఏమేమి కావాలో చూసేద్దామా? బియ్యం పిండి, శనగపిండి, తెల్ల నువ్వులు, సాల్టు, బటరు, కారం. చక్కిలాలకి ఇప్పుడు మనము పిండి కలుపుకుందాము. బియ్యం పిండి ఒక కప్పు, శనగపిండి చిన్న కప్పు, తెల్ల నువ్వులు 2 టీ స్పూన్లు అన్నీ, తగినంత సాల్ట్, 1 టీ స్పూన్ కారం. నేనైతే కొంచెం ఎక్కువ వేసాను కారము, మీరు కొంచెం చప్పగా కావాలనుకుంటే కొంచెం కారం తగ్గించుకోవచ్చు. కొద్దిగా బటర్ వేసాను. మనం బాగా కలుపుకుందాము. బాగా కలుపుకున్నాం కదా పిండి. ఇప్పుడు మనము కొద్దిగా వేడి నీళ్ళు వేద్దాము. అయితే నీళ్ళు అయితే వేడి చేసుకున్నాను. కొద్ది కొద్దిగా వేడి నీళ్ళు వేసుకుంటే కలుపుకుందాము. అయితే చక్కిలాలకు పిండి ఇలా చపాతీ పిండి లాగా గట్టిగా తడుపుకున్నాను చూడండి. మనం కొంచెం కొంచెము తీసుకొని చక్కిలాల ఒత్తే దాంట్లోకి వేసుకుందాము చూడండి. ఇది అందులో మనం కొద్దిగా ఆయిల్ రాసుకున్నాను నేనైతే. క్యాప్ ఇలా పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని బాండ్లు పెట్టుకున్నాను. బాండ్లు హీట్ ఎక్కింది, ఆయిల్ పోసుకున్నాను. ఇప్పుడు మనం చక్కిలాలు ఒత్తుకుందాము. ఇప్పుడు మనము ఇలా రౌండ్ రౌండ్గా కట్ చేసుకుందాం. ఇక్కడ ఇలా మిగిలి ఉన్న పిండిని కానీ ఇలా మనము వేసేసుకుందాము. చూడండి, ఒక సైడ్ అయితే కాలిపోయినాయి, రెండో సైడ్ ఒక సైడ్ కాలినాయి చూడు, ఇంకో రెండో సైడ్ మనం ఇలా తిప్పుకొని కాల్చుకుందాము. చూడండి, రెండో వైపు కానీ బాగా కాలినాయి. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసుకుందాము. చూడండి, చక్కిలాలు అయితే బాగా వచ్చాయి. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి.